పలకాలని వారికి జై జైలు చెప్పాలని వచ్చిన తీరు ఆ రోజునే అనుకున్నాం ఎస్ ఈ కూటమి ల్యాండ్ స్లైడ్ విక్టరీ కొట్టబోతుంది ఈ జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలనకు స్వస్తి పలకపోతుంది ఈ జగన్మోహన్ రెడ్డి అప్రజాస్వామిక పరిపాలనకు చరమగీతం పాడబోతుంది ఈ జగన్మోహన్ రెడ్డి రాజ్యాంగ వ్యతిరేక పరిపాలనకు విరోధకాలు ఇవ్వబోతుందని ఆ రోజునే అనుకున్నాం పదమూడవ తారీఖున పోలింగ్ రోజు అనుకున్నాం ఆ పోలింగ్ సరళ గమనించాం వన్ సైడ్ అయిపోయింది పోలింగ్ అంతా కూడా ముఖ్యంగా మహిళలు అయితే మాకొద్దు ఈ జగన్ మాకొద్దు ఈ జగన్ పరిపాలన మాకొద్దు ఈ రాక్షస పరిపాలన అనుకొని వాళ్ళందరూ కూడా అర్ధరాత్రి కూడా క్యూలో నిలబడి ఓట్లు వేసిన విధానాన్ని గమనించాం అయిపోయింది జగన్మోహన్ రెడ్డి పైన అనుకున్నాం తర్వాత ఈరోజు కౌంటింగ్ చూచిన తర్వాత ప్రతి కౌంటింగ్ సెంటర్లో కూడా ప్రపంచం చాలా చోట్ల వెళ్ళిపోయారు చాలామంది అవుట్ బయటకు వెళ్ళిపోయారు ఇక భవిష్యత్ కౌంటింగ్ కూడా ఉండకుండా మూడో రౌండ్కే వాళ్ళు మూటే ముళ్ళే సర్దుకొని చాలా చోట్ల వెళ్ళిపోయారు ఇక్కడ ఒక్క విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను నేను పాత్రికేయ సోదరులారా ఆనాడు శాసనసభలో తన సతీమణికి జరిగిన అవమానాన్ని ఆయన జీర్ణించుకోలేక ఒక శబజం చేసి ఇది కౌరవ సభ ఈ కౌరవ సభ నుంచి నేను బయటకు వెళ్తూ ఉన్నా ఈ కౌరవ సభ గౌరవ సభగా మారిన రోజే మరలా తిరిగి శాసనసభలో అడుగు పెడతానని చెప్పి తర్వాత శాసనసభ ముఖం చూడలేదు మా పార్టీ అధినేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జరిగింది కురుక్షేత్ర సంగ్రామం ఈ రోజున కౌరవులు పలాయనం చిత్తగించారు కౌరవ వధ జరిగింది ఈ రోజున పాండవులు విజయం సాధించారు ఆ పాండవ పక్షమే ఈ రోజున ఈ ఎన్డిఏ ఎలయన్స్ మోడీ గారు ఒక ప్రక్క చంద్రబాబు నాయుడు గారు ఇంకొక ప్రక్క ఆ ప్రక్క పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలయిక ఈ రోజున ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీకి శ్రీకారం చుట్టిందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాను నేను ఈ ప్రపంచం ఇలాగే కొనసాగుతుంది ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చారో ఈ ముగ్గురు నాయకులు అవన్నీ కూడా తూచా తప్పకుండా అమలు చేస్తారు జగన్మోహన్ లాగా చెప్పేది ఒకటి చేసేదొకటి కాదు తప్పకుండా మా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే అయ్యా మీరు ప్రమాణ స్వీకారం చేయాలి ఎక్కడైతే ఆనాడు మోడీ గారు వచ్చి రాజధానికి శంకుస్థాపన చేశారో ఆ స్థలంలోనే మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి మరలా అమరావతికి పూర్వ వైభవం తీసుకురావాలి ఆ కళకు మీరు శ్రీకారం చుట్టాలి అని మేము విజ్ఞప్తి చేస్తాం తప్పకుండా అక్కడే అమరావతిలోనే ప్రమాణ స్వీకారం చేసేటట్లుగా ఆయనకి విజ్ఞప్తి చేస్తామని చెప్పి కూడా తెలియచేస్తూ మన జనసేన పార్టీ నుంచి పెద్దలు ఆ పార్టీ పొలిటికల్ సెక్రటరీ పవన్ కళ్యాణ్ గారికి పొలిటికల్ సెక్రటరీ పార్టీ సీనియర్ నాయకులు పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఆప్తులు ఆయనకు దగ్గర మనిషి శ్రీ హరిప్రసాద్ గారు ఉన్నారు వారు కూడా మాట్లాడతారు హరిప్రసాద్ గారు ధన్యవాదాలు రామయ్య గారు మీడియా మిత్రులందరికీ నమస్కారం సునామీ లాంటి ఈ విజయం పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు మోడీ గారి మీద ప్రజలకు ఉన్న నమ్మకానికి నిదర్శనం ఈ విజయం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరం ఎంతో మేలు చేస్తుందని భావిస్తున్నాం ఎందుకంటే అగ్రగామిగా ఉండే ఆంధ్రప్రదేశ్ అన్ని రంగాల్లోనూ వెనకబడిపోయింది ఇంకొక ఐదేళ్ల పాటు ఈ ప్రభుత్వాన్ని భరించే స్థితిలో లేవని ప్రజలంతా ఒక నిర్ణయానికి వచ్చేశారు దానికి నిదర్శనమే సునామీ లాంటి ఈ ఫలితాలు సునామీ ఎలా వస్తుంది మనందరికీ తెలుసు ముందు భూకంపం ఆ తర్వాత సముద్ర పాలలు ఎలా ముంచేస్తాయో గత నెల పదమూడో తారీఖున జరిగిన పోలింగ్ కూడా భూకంపం నాటితే ఎనభై ఒకటి పాయింట్ అరవై ఆరు శాతం అంతా శాతం ఓటింగు నమోదైందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో అర్థమవుతుంది ఆ రోజు ఓటింగ్ సాలరీని విశ్లేషిస్తే ఊర్లకు ఎక్కడెక్కడో వాళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళి బతుకు బ్రతుకు తెరుగు కోసం ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఈ ప్రభుత్వాన్ని సాగనంపాలి అని ఓటింగ్ చేశారు రాత్రి పది పదకొండు గంటల వరకు ఓటింగు సాగిందంటే దానికి ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత నిదర్శనం ఇన్కంబెన్సీ అంత లేకపోతే అంత శాతం ఓటింగ్ నమోదు కాదు ప్రధానమంత్రి మోడీ గారు వారు కూడా ఢిల్లీలో ఏంటి ఆంధ్రప్రదేశ్లో ఈ సునామీ అని వ్యాఖ్యానించారంటే మనం దాని ఉన్న కారణాలను అర్థం చేసుకోవచ్చు ఎక్కడికి వెళ్ళినా ఆంధ్రప్రదేశ్ అని చెప్పుకోవడానికి ఇబ్బందిగా పడే స్థితికి ప్రజలు వెళ్ళిపోయారు ఎందుకంటే